ఆశల పల్లకిలో. రచన సమ్మెట ఉమాదేవి. ఆశ, మనిద్దరం ఇవాళ రాత్రి విశాఖపట్నం వెళుతున్నాం. మీ ప్రిన్సిపల్ పర్మిషన్ తీసుకున్నాను. రిజర్వేషన్ కూడా అయిపోయింది, దేవకి అన్నది. వాట్? అరిచింది ఆశ. అమ్మా, అకస్మాత్తుగా నువ్వు రావడమే ఆశ్చర్యంగా ఉందంటే వైజాగ్ ప్రయాణం కూడానా? అబ్బురపడుతూ అన్నది ఆశ. చెప్పానుగా, నా చిన్ననాటి స్నేహితురాలు కాంచన వైజాగ్లో ఉన్నదని. ఎప్పటి నుంచో ఒకసారి వచ్చేళ్ళమని గొడవ పెడుతున్నది. నిన్ను తప్పక తీసుకురమ్మని 1కి 10 సార్లు ఫోన్ చేసి చెప్పింది. నిన్ను తీసుకెళ్దామని వచ్చాను. కానీ మాకిక్కడ రోజు టెస్టులు, అసలు మా ప్రిన్సిపల్ ఎలా ఒప్పుకున్నారో నాకు ఆశ్చర్యంగా ఉంది. ఆశ గబగబా మాట్లాడేస్తున్నది. ఆశ, అవన్నీ నేను చూసుకున్నాను. నువ్వు బ్యాగ్లో 4 జతల బట్టలు సర్దుకో. ఆశకు ఈ ప్రయాణం ఒక పక్క సంతోషాన్ని, మరో పక్క చదువులో వెనకబడిపోతానేమోనన్న భయాన్ని కలిగిస్తుండగా మొత్తానికి బ్యాగ్ సర్దుకుంది. అప్పటికి రాత్రి 8:30 అయింది. ఆశ స్నేహితురాళ్లు 2 కంచాల్లో అన్నం తీసుకొచ్చారు. వాళ్ళు కూడా అన్నం తెచ్చుకున్నారు. ఆంటీ, హాస్టల్ అద్భుత భోజనం అందరికీ దొరకదు, తినండి తినండి అంటూ చిలోక్తులు విసిరారు. వారం రోజుల నుంచి ఆశ అస్తమానం ముడుచుకుని పడుకుంటున్నదా ఆంటీ? మిమ్మల్ని చూడగానే ఎంత హుషారుగా ఉందో చూడండి, రాణి అన్నది. అసలు ఆశలో మొదట ఉన్న ఉత్సాహం లేనే లేదు. ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూ కూర్చుంటుంది ఆంటీ, రాణి అన్నది. ఆంటీ ఎలాగూ తీసుకెళ్తున్నారు కదా, ఇంకా బాగా కోలుకుని వస్తుందిలే, ఉషా అన్నది. ఆశ వంక పరిశీలనగా చూసింది దేవకి. మీరింక ఆపండి, మా అమ్మ ఇంకేదేదో ఊహించుకునే ప్రమాదం ఉంది, కసిరింది ఆశ దేవకి చూపులు తప్పించుకుంటూ. దేవకి మనసులో తుఫాను రేగుతూనే ఉంది. ఆశను ఎలా కాపాడుకోవాలో అర్థం కావడం లేదు. అందరి దగ్గర సెలవు తీసుకుని 9:30 కల్లా బయటపడ్డారు. స్టేషన్కి చేరుకునేసరికి రైలు సిద్ధంగా ఉంది. తమ బెర్తులు వెతుక్కొని స్థిమితపడ్డారు. ఆశ తన స్నేహితురాళ్ల గురించి, లెక్చరర్స్ గురించి, చదువు గురించి ఉత్సాహంగా కబుర్లు చెప్పసాగింది. కూతురి చేతిని తన చేతులకు తీసుకుంది దేవకి. ఏం చదువులో ఏమో గాని నిన్ను వదిలి ఉండలేకపోతున్నానమ్మా, ఎన్నో చెప్పాలనుకుంది. కాని ఆశ తల నిమురుతూ ఆ మాట మాత్రం అనగలిగింది. ఆశకి కళ్లలో నీళ్లు పొంగుకొచ్చాయి. నిజం అమ్మా, మీ అందరినీ వదిలి ఇక్కడ ఉండడం నాకెంతో కష్టంగా ఉందమ్మా. ఎటు చూసినా మంచాలే కనపడే ఆ ఇరుకు గదులు, ఎప్పుడూ చదువు గురించి మార్కుల గురించి మాత్రమే కఠినంగా మాట్లాడే లెక్చరర్లే తప్ప మనుషులు, మమతలు, జీవితపు విలువలు కనపడని ప్రపంచం అది. ఈ చదువు చాలా అవసరమే, కానీ ఇందులో ఏదో లోపించిందమ్మా. చాలా అసంతృప్తిగా ఉందమ్మా.
ఆశ, అన్ని విషయాలు ఇంత విషమంగా ఆలోచించకూడదమ్మా. నీకు మంచి భవిష్యత్తునిచ్చే చదువు కోసం కాస్త శ్రమపడక తప్పదు. అయినా ఆ ఒత్తిళ్ల నుంచి కాస్త తేరుకుంటావనే కదా కాంచనాంటి దగ్గరికి తీసుకెళ్తున్నాను. ఇక హాయిగా పడుకో, దేవకి ఓదార్చింది. ఆశ నిద్రలోకి జారుకుంది. దివాకర్ స్టేషన్ కి కార్ తీసుకొచ్చాడు. బాగున్నారా దేవకి గారు? చాలా ఏళ్ళైంది మిమ్మల్ని చూసి. ఇది ఆశ కదూ? ఎప్పుడో 2-3 ఏళ్ల వయసప్పుడు చూశాను. మా హిమజ కన్నా 2 ఏళ్లు చిన్నదనుకుంటాను. బాగున్నావా తల్లి అంటూ ఆశ చేయి పట్టుకున్నాడు. ఆశకు కాస్త కొత్తగా అనిపించి సిగ్గుగా నవ్వింది. 20 నిమిషాల్లో అందరూ ఇల్లు చేరారు. గేటు దగ్గరే ఎదురు వచ్చిన కాంచన దేవకిని వాటేసుకుని మౌనంగా రోదించింది. దేవకి అంతే, ఆమెను అల్లుకుపోయింది. ఆశకి వాళ్ళ స్నేహం అపురూపంగా తోచింది. ఆ తరువాత కాంచన ఆశను దగ్గరకు తీసుకుంది. కాంచన స్పర్శ ఆశకు తన తల్లి స్పర్శలాగే తోచి కాంచనపై మమకారం కలిగింది. కాంచన ఆశ చేయి పట్టుకుని లోపలికి నడిచింది. హాల్లో పెద్ద ఫోటో, చిరునవ్వులు చిందిస్తూ ఆశలు నింపుకున్న కళ్లతో ఎంతో అందంగా ఉన్న ఓ 20 ఏళ్ల అమ్మాయి పూలదండ వేసి ఉంది. చూడగానే ఆశ కదిలిపోయింది. ఇదేనమ్మా మా హిమజ, అంతా సవ్యంగా ఉంటే ఈ పాటికి డాక్టర్ అయి ఉండేది. సరిగ్గా సంవత్సరం క్రితం ఈ రోజున దాని నిశ్చయతాంబూలాలు జరగవలసి ఉన్నది. కాంచన గొంతు పూడుకుపోయింది. ఆశకి ఏమీ అర్థం కాక దేవకి వైపు చూసింది. దేవకి, ఆశ, నువ్వు ముందు స్నానం చేసిరామ్మా, అన్నీ మాట్లాడుకుందాం అన్నది. అందరి స్నానాలు పలహారాలు ముగించారు. కాంచన ఆల్బం తీసుకొచ్చింది. మా ఒక్కగానొక్క కూతురు, మా ఆశలన్నీ దాని మీద పెట్టుకుని బ్రతికాం. క్రితం సంవత్సరం ఇదే రోజున దాని నిశ్చితార్థం జరగాల్సి ఉంది. కాని అది మరి దేనికోసమో ఆశపడింది, మోసపోయింది, తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంది. కాంచన మాటలు వింటుంటే ఆశకి దుఃఖం కలిగింది. మనసు పరిపరి విధాలుగా పోతున్నది. ఆమెకు నితిన్ గుర్తుకొచ్చాడు. నితిన్ తనపై పెంచుకున్న మమకారం గుర్తుకొచ్చింది. అటు చదువుపై దృష్టి మళ్లించలేక, ఇటు ప్రేమ విషయం తెలుసుకోలేక తానెంత సతమతమవుతుందో గుర్తుకొచ్చింది. ఆ గోడ మీద ఉన్న చిత్రం హిమజది కాక తానే అన్నట్టుగా తోచింది. అంతలోనే ఉలిక్కిపడి బాహ్య ప్రపంచంలోకి వచ్చింది. దివాకర్ చెప్తున్న మాటలు వినసాగింది. ఇదివరకు అన్ని ఉమ్మడి కుటుంబాలుండేవి. ఒక్కొక్కరికి 7-8 మంది పిల్లలుండేవారు. ఒకరి ఆనందం అందరి ఆనందమై వేడుకగా ఉండేది. ఒకరి దుఃఖం అందరి నడుమ సాంత్వన పొందగలిగేది. కాని ఆశ, ఇప్పుడు అమ్మా నాన్న ఒకరిద్దరి పిల్లలే. వాళ్ల బాగోగులు, వాళ్ళ చదువులు, వాళ్ళ ఉద్యోగాలు, వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ వివాహాలు, సంక్షేమం. ఇంతే కాదు, పిల్లలు ఎల్లకాలం మా దగ్గరే ఉండాలని మాకుంటుంది. కాని ఇప్పుడు మారుతున్న ఆధునిక కాలంలో రకరకాల వైద్య సాంకేతిక విద్యల తాపత్రయం, భవిష్యత్తులో ఆ విద్యను పొందటం కోసం, అంత సామర్థ్యం సంపాదించుకోవడం కోసం చిన్నప్పటి నుంచే పేరున్న కార్పొరేట్ విద్యా సంస్థల్లో తల్లిదండ్రులకు దూరంగా ఉంచవలసి వస్తున్నది. ఇంతా చేసి ఇదంతా మీ భవిష్యత్తు కోసమే. మాకు మాత్రం ఎడబాట్లే మిగులుతాయి. ఆ తర్వాత విద్యావకాశాలు, వివాహాలు అంటూ ఏ దూర రాష్ట్రాలకో దేశాలకో మీ భవిష్యత్తుని వెతుక్కుంటూ వెళ్ళిపోతారు. మీరు మాతో గడిపేది అతి తక్కువ కాలమే అయినా మా ఆశలు, మా లోకం మీరే. కానీ మీరు మాత్రం ప్రతి చిన్నదాన్ని బోర్ అంటారు. ప్రతి చిన్న విషయానికి విరక్తి పెంచుకుంటారు. ప్రతి చిన్న వైఫల్యాన్ని, భంగపాటును చాలా విషమస్థితిలా తీసుకుంటారు. యూజ్ అండ్ త్రో అన్నది ప్లాస్టిక్ వస్తువులకు మాత్రమేనమ్మా. మన జీవితాన్ని మనమే భరించలేక, ఎదురీదలేక అంతం చేసుకోవడం కోసం కాదు. ఒకసారి కోల్పోతే మళ్లీ పొందలేనిది జీవితం. తొందరపడి ఏ మనస్తాపానికో లోనై పిల్లలు ఆత్మహత్యలు చేసుకోవటం, కాలేజీ యాజమాన్యం ఓ 2 లక్షలో 3 లక్షలో కాంపన్సేషన్ ఇస్తే పోయిన ప్రాణాలు తిరిగొస్తాయా? ఎన్ని కోట్లిస్తే మా కడుపు కోత తీరుతుంది? హిమజకి ఈతంటే ఇష్టం. స్విమ్మింగ్ నేర్పాం. కంప్యూటర్లో 5-6 కోర్సులు నేర్చుకుంది. టెన్నిస్ బాగా ఆడేది. ఏది కావాలంటే అది అమర్చాం. హైదరాబాదులో మంచి పేరున్న కాలేజీలో చేర్పించాం. అద్భుతాల నిలయం హైదరాబాదులో ఏం జరిగిందో తెలియదు గాని నా కూతురు కాలేజీ పై అంతస్తు నుంచి దూకి ఆత్మహత్య చేసుకుంది. బోరుమని ఏడ్చాడు దివాకర్. ఊరుకోండి అన్నయ్య, మీరు ధైర్యంగా ఉంటేనే కదా కాంచన ధైర్యంగా ఉండగలుగుతుంది. ఈ తరం పిల్లలకు వాళ్ళకేం కావాలో వాళ్ళకే తెలియడం లేదు. వాళ్ళకేం లేదో అదే భూతద్దంలో కనబడుతుంది. ప్రతి చిన్నదానికి విసుగు, విరక్తి పెంచుకుంటారు. ఆత్మహత్య చేసుకోవాలనిపించేంత బలమైన కారణం ఒకటి ఉండొచ్చు, కానీ బ్రతికి చూపడానికి 100 మార్గాలుంటాయి. అవి మాత్రం వీళ్ళకి కనపడవు. మీ బాధ నేను అర్థం చేసుకోగలను. గుండె దిటవు చేసుకోండి. మీరిద్దరూ కాస్త ఊరట పొందుతారని కదా పనిగట్టుకుని ఆశను తీసుకొచ్చాను. నేను హిమజను తెచ్చివ్వలేను, కానీ హిమజను ఆశలో చూసుకోమని మాత్రం చెప్పగలను. అమ్మా దేవకి, నిజంగానే ఆశను చూడగానే హిమజే బ్రతికొచ్చిందా అన్నట్లు అనిపించింది. లే కాంచన, నువ్వు అలా ఏడుస్తూ కూర్చుంటే ఆశ బెదిరిపోతున్నది. లే, లేచి దానికి ఏం కావాలో చూడు. ఇలా రా ఆశ, ఐస్ క్రీం తింటావా? బేకరీకి వెళ్దామా? దివాకర్ కాంచనని ఓదారుస్తూ ఆశను చేరిక చేసుకుంటూ ఈ ప్రపంచంలో పడడానికి ప్రయత్నించాడు. ఆశ ఇల్లంతా కలెదిరిగింది. ఎటు చూసినా హిమజ ఫోటోలే, హిమజ పుస్తకాలారా, హిమజ బట్టలారలు చూస్తూ కన్న కూతురి మరణం వారినెంత కుంగదీసిందో, ఏం చెప్పి వారిని ఓదార్చగలం అనిపించింది. ఇంతలా ప్రేమించే తల్లిదండ్రులను వదిలి హిమజ అలాంటి పనికి ఎలా ఒడిగట్టింది అనిపించింది. అంతలోనే ఉలిక్కిపడింది. 2 రోజులు అక్కడ గడిపాక ఆశ వాళ్ళని అస్సలు వదలలేకపోయింది.
2 రోజులు సెలవు దొరికినా మా దగ్గరికి రావాలి సుమా అంటూ కాంచన మాట తీసుకుంది. ఆశకు 2 జతల బట్టలు, కొన్ని సీడీలు కానుకగా ఇచ్చారు. వారి వద్ద వీడ్కోలు తీసుకుంటుంటే ఆశకి దేవకికి గుండె బరువెక్కిపోయింది. ఆశ కోసం గుమ్మంలోనే నుంచొని తండ్రి రామం, తమ్ముడు అభిషేక్ ఎదురు చూస్తున్నారు. ఏంట్రా ఇలా చిక్కిపోయావు? దగ్గరికి తీసుకున్నాడు రామం. కళ్ళు చెమర్చాయి ఆశకు. అదెప్పుడు చిక్కాలి నాన్నా, ఇంకో 4 కేజీలు పెరిగింది కూడాను అభిషేక్ అన్నాడు. ఒరే, రాగానే నాతో తన్నించుకోకు, తమ్ముడి వంక మురిపంగా చూసుకుంటూ అన్నది ఆశ. తండ్రి పరామర్శ, తమ్ముడి కబుర్లు, తల్లి మురిపాలు, సమయం తెలియలేదు ఆశకు. మధ్యాహ్నం అయ్యేసరికి దేవకి ఇల్లు సర్దడం మొదలుపెట్టింది. అటకపై నుంచి పెట్టెలన్నీ దింపించింది. సరదాగా మీ చిన్నప్పటి బట్టలు, బొమ్మల పుస్తకాలు చూపించమని అభిషేక్ రోజు గొడవ చేస్తున్నాడు. నీ వచ్చాక చూపిస్తానన్నాను. నిజంగా మా చిన్నప్పటి బట్టలు, బొమ్మలు ఇప్పటికీ ఉన్నాయా అంటూ ఆశ, అభిషేక్ కేరింతలు కొడుతూ అమ్మకు సాయం చేశారు. ప్రతి మనిషికి చాలా ఇష్టమైన దశ బాల్యం. దాన్ని నెమరేసుకోవడంలో దొరికిన ఆనందం చెప్పనలవి కాదు. రామం, ఇదిగో ఆశ, ఇది చూడు, నీ చిన్నప్పటి పుస్తకాల పెట్టె. ఎదురింటి అశోక్కి ఉందని నాకెందుకు కొనవని మారం చేసి కొనిపించుకున్నావు. దీనితోనే 5వ తరగతి వరకు బడికెళ్ళావు. ఆశ ఆప్యాయంగా తాకింది ఆ పెట్టెను. ఇదిగోమ్మా నీ బుల్లి బుల్లి మువ్వల కాలిపట్టాలు బీరువాలో భద్రంగా దాచాను చూడు. చిన్న చెక్కపెట్టె తీసి చూపించింది దేవకి. ఇదిగోరా అభిషేక్, నీ చిన్ని చిన్ని ఉంగరాలు మొలతాడును. అభిషేక్ మురిసిపోయాడు. ఇప్పుడు సగం వేలు కూడా పట్టవమ్మా అంటూ నవ్వాడు వాటిని చూసి మురిసిపోతూ. ఆశ, ఈ పెట్టె నిండా చూడు నీ బొమ్మలు. నీ చిన్నప్పుడు ఇవన్నీ పేర్చుకుని ఉత్తుత్తి అన్నాలు అందరికీ వండి పెట్టేదానివి. ఇవిగో మీ ప్రోగ్రెస్ కార్డులు. రామం ఓ ఫైల్ తీశాడు. ఏదేది చూడని అభిషేక్ లాక్కోబోయాడు. ఊహూ, నేనివ్వను అన్నది ఆశ. ఏం బండారం బయటపడుతుందనా గేలి చేశాడు అభిషేక్. ఒరే, ఆ మాటలెందుకు? అది మొదటినుంచి మంచి మార్కులే తెచ్చుకునేది. పైగా స్కూల్లో ఏ పోటీ పెట్టినా ఫస్టో సెకండో మాత్రం తప్పక గెలుచుకునేది. తండ్రి తన ప్రతిభ గురించి అంత గర్వంగా చెబుతుంటే ఆశకు చాలా సంతోషంగా అనిపించింది. ఇదిగో అభిషేక్, నీ పొట్టిలాగు పూల చొక్కా ఆశ వెక్కిరిస్తూ చూపింది. ఈ కుచ్చుల గౌను నీ మొదటి పుట్టినరోజుది. ఈ పట్టుపావడ అభిషేక్ పుట్టాక కొన్నది దేవకి చూపింది. ఓ 10-11 అందమైన ఖరీదైన గౌనులు చూసి ఆశ మురిసిపోయింది. హాయ్, ఎంత బాగున్నాయి ఈ చిన్ని చిన్ని గౌన్లు. అమ్మా, ఇవి నాకు ఇవ్వవా? ఇవన్నీ మా స్నేహితులకు చూపిస్తాను.
ఆశ గెంతులేసింది. అప్పుడే ఏమైంది? ఉండు మరి, ఇదిగో మీ ప్రతి పుట్టినరోజుకి నిన్ను తమ్ముణ్ణి తీయించిన ఫోటోలివి. ఇది నిన్నెత్తుకుని ప్రసాద్ మావయ్య పెరట్లో కొబ్బరి చెట్టు కింద దిగిన ఫోటో. ఇది నీ పూల జడ ఫోటో. అబ్బా ఎంత బాగున్నాయో, నాకు నేనే ముద్దొస్తున్నాను. నువ్వు భలే దాచావమ్మా ఇవన్నీ. అమ్మా, మా ఫోటోలో నీకేంటి గుండుంది? నవ్వింది ఆశ. నీ చిన్నప్పుడు నీకు బాగా జబ్బు చేస్తే తిరుపతి కొండకి కాలినడకన వచ్చి తలనీలాలు సమర్పిస్తానని మొక్కుకుంది. అప్పటి ఫోటో అది. నిన్నసలు నేలన నడవనిచ్చేదా మీ అమ్మ? ఎంత అపురూపమో నువ్వంటే. ఇది చూశావా, నీవు సంగీతం నేర్చుకుంటానని పట్టుబడితే కొన్న శృతి పెట్టే. ఆ తర్వాత నెల రోజులకే మాస్టర్ ఇటొస్తే అటు, అటొస్తే ఇటు పారిపోయేదానివనుకో. రామం అనగానే ఆశ పకపక నవ్వింది. వద్దు వద్దమ్మా అంటే వినకుండా నీవు ఎక్స్కర్షన్కి వెళ్ళావు గుర్తుందా? ఇదిగో ఆ ఫోటో ఆల్బమ్. ఖరీదైన వాచి పారేసుకుని వచ్చావు కూడా, దేవకి చూపించింది. అవన్నీ చూస్తూ ఆశ మరో లోకంలోకి వెళ్ళింది. తామే ప్రపంచంగా బ్రతుకుతున్న తల్లిదండ్రుల మాటలకు, చేతులకు, తాను చేసిన ఆలోచనలకు ఎక్కడా పొంతన కుదరక ఆశ మనసు పరిపరి విధాలుగా ఆలోచనలు చేసింది. ఇదిగో ఆశ, నీ ఫంక్షన్లో అమ్మమ్మ హారతిస్తున్న ఫోటో. మామయ్య, అత్తయ్య, అమ్మమ్మ, తాతయ్య, పిన్ని, బాబాయ్లతో నీ ఫోటోలు దేవకి చూపించింది. ఆ ఫోటో చూసి అమ్మమ్మ గుర్తుకొచ్చి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి ఆశకు. తాను చాలా గొప్పదాన్నవుతానని అమ్మమ్మకి ఎంతో నమ్మకం. ఈ గ్రీటింగ్స్ చూసావా? నీవు రంగురంగు కాగితాలతో చేశావు, పెయింట్ చేశావు, రామం చూపాడు. ఇదిగో అభిషేక్ మార్బుల్ డబ్బా. ఆశ, ఇవి నీ గవ్వలు, ఆల్చిప్పలు, పూసల డబ్బా. ఆశ మనసు ఆర్ద్రమై గుండెలోంచి దుఃఖం తన్నుకొచ్చింది. తన గౌన్లు, సర్టిఫికెట్లు, ఫోటోలు కొన్ని తీసిపెట్టుకుంది స్నేహితులకు చూపాలని. అక్కా, ఇది నీ వాటా. నాన్న ఫ్యామిలీ ప్యాక్ ఐస్ క్రీం తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టారు. అభిషేక్ అందరికీ ఐస్ క్రీం అందించాడు. నీకోసం సర్ప్రైజ్ గిఫ్ట్. నాన్న నీకోసం 2 జీన్స్, టీ షర్ట్స్ తెచ్చారు, అభిషేక్ చెప్పేశాడు. నిజమా? ఏవి చూపించు చూపించు. ఆశ గొడవ పెట్టింది. మొన్న నాన్నగారికి బోనస్ వచ్చిందమ్మా, దాంతో అందరికీ బట్టలు తీశాం. నీకు మాత్రం పగడాల సెట్ చేయించాను. అబ్బా, నాకు నగలంటే ఆసక్తి లేదమ్మా. పోనీలేమ్మా, ఎప్పుడైనా పెట్టుకోవాల్సి వస్తుందని చేయించాను. దేవకి సోఫాలో ఆశ పక్కనే కూర్చుంది. ఆశ చేతిని తన చేతిలోకి తీసుకుంటూ, ఇంతకీ ఆశ, అసలు నీకేమంటే ఆసక్తో చెప్పు, లాలనగా అడిగింది. ఏదీ లేదమ్మా, అసలు ఈ చదువులు, టెన్షన్ల మధ్య ఆసక్తులు, హాబీస్ ఏవీ ఉండడం లేదు. ఎక్కడో ఏదో సంఘర్షణ.
ఏదో కావాలనిపిస్తుంటుంది. ఏం కావాలో స్పష్టంగా తెలియదు. ఈ చదువులు, ఈ ఇరుకు జీవితం వద్దనిపిస్తుంది. కానీ చదువుకోక తప్పదు. అమ్మా, ఫిజిక్స్ చాలా టఫ్గా ఉంది. మా లెక్చరర్స్ చాలా అవమానంగా నిందిస్తున్నారు. ఫెయిల్ అవుతానేమోనని భయంగా ఉంది. నేను ఫెయిల్ అయితే నా మీద ఇంత నమ్మకం పెంచుకున్న నాన్నకు నీకు ముఖం ఎలా చూపించను? బయటపడిపోయినట్టుగా ఆశ వెక్కి వెక్కి ఏడ్చింది. ఆశకింకా నితిన్ గురించి కూడా చెప్పాలనిపించింది, కానీ చెప్పలేకపోయింది. దేవకి ఆశను దగ్గరకు తీసుకుని ఓదార్చింది. ఆశ, అసలు ఫెయిల్ అవుతానన్న శంకను వదిలిపెట్టు. పాస్ అవడానికి ప్రయత్నాలు ప్రారంభించు. అప్పటికీ ఫెయిల్ అయ్యావనుకో, మరేం నష్టం లేదు. చదువులో ఓ సంవత్సరం వెనకబడినంత మాత్రాన జీవితాన్నే కోల్పోతామా? జీవితం చాలా విలువైందమ్మా. జీవితాన్ని అర్ధంతరంగా ముగించాలనుకోవటం చాలా స్వార్థం, పిరికితనం. నీ జీవితం అంటే అది కేవలం నీ జీవితమే కాదు, మా జీవితాలు కూడా. నీకేం తక్కువ చేశామని నీకు విరక్తి కలగాలి? నీకేదైనా అయితే మేం కూడా విగత జీవులమవుతాం, ప్రాణాలున్న శవాలమవుతాం. కాంచన దివాకర్లాగా అనుక్షణం కుల్లి కుల్లి ఏడుస్తూ చస్తూ బ్రతుకుతాం. అర్థమవుతుందా? అకస్మాత్తుగా గట్టిగా ఏడుస్తూ అరుస్తూ కళ్ళు తిరిగి పడిపోయింది దేవకి. అమ్మా, కళ్ళు తెరివమ్మా! ఆశ భయపడిపోయి అరవసాగింది. రామం, అభిషేక్ పరుగు పరుగున వచ్చి దేవకి ముఖాన నీళ్లు చల్లారు. ఆమె కాస్త తేరుకుంది. అభిషేక్ పాలు వేడి చేసి తీసుకొస్తానని వంటింట్లోకి వెళ్ళాడు. దేవకి పూర్తిగా స్పృహలోకి వచ్చింది గాని నీరసంతో కళ్ళు మూసుకొని పడుకుండిపోయింది. ఆశకు మాత్రం కంగారు తగ్గలేదు. వెక్కిళ్ళు పెడుతూ ఏడుస్తూనే ఉంది. అమ్మా, అమ్మా, నేను చాలా బాధ పెట్టానమ్మా. లేమ్మా, లేచి మాట్లాడు అన్నది. నాన్నా, అమ్మకేం కాదు కదా? భయంగా అడిగింది. ఏమీ అవదమ్మా, కంగారు పడకు. నీ గురించి విపరీతంగా ఆలోచించి ఆలోచించి సొమ్మసిల్లిపోయింది. రామం ఆశను ఓదార్చాడు. కాసేపటికి దేవకి కాస్త స్థిమితపడి లేచి ఆశను తన ఒళ్ళో పడుకోబెట్టుకుంది. ఏరా ఆశ, ఆ అమ్మకి కాస్త కళ్ళు తిరిగి పడిపోతేనే తట్టుకోలేకపోతున్నావే, మరి నీవు ఆత్మహత్య చేసుకుంటే మేమేమైపోవాలమ్మా? నీ పుస్తకాలలో నీ చేతివ్రాతతో ఈ అసంపూర్ణ ఉత్తరం దొరికింది నీ స్నేహితురాలు ఉషాకి. వాళ్ళ నాన్నగారితో మాకు ఈ ఉత్తరం పంపి అమ్మను సత్వరం రప్పించింది కాబట్టి సరిపోయింది. లేకుంటే నీ ఆలోచనలు ఎంత దూరం వెళ్ళిపోయేవో రామం గద్గదంగా అన్నాడు. తన అంతరంగం తేటతెల్లమైందని తెలిసి అపరాధిలా తల వంచుకుని దుఃఖించింది ఆశ. లేదు నాన్నా, ఓ పక్కన భయపెడుతున్న చదువు, మరో పక్క నన్ను ఇష్టపడతానంటున్న నితిన్ స్నేహం, ఇంకో పక్క నన్ను దెబ్బతీస్తున్న తెలియని న్యూనతాభావం నన్ను ఉక్కిరిబిక్కిరి చేసేస్తున్నాయి నాన్న.
అమ్మ, నాన్న, తమ్ముడికి దూరంగా టీవీలు, ఆటలు, సినిమాలు, ఇంటర్నెట్లు, స్నేహాలు వీటన్నిటికీ దూరంగా జైల్లాంటి హాస్టల్లో ఉంటూ తప్పనిసరి తద్దినంలా చదువు చదువు అంటూ నా స్వేచ్ఛను కోల్పోవడం నాకు ఇష్టం లేదు. వెనక్కి వద్దామంటే మీరు, మీ ఆశలు, ముందుకు వెళదామంటే చదువు, మార్కులు, గ్రేడ్లు, ప్రెషర్ ప్రెషర్, వీటన్నిటి మధ్య నాకు జీవితం ఉక్కిరి బిక్కిరిగా ఉంది నాన్న. ఇవన్నీ మీతో పంచుకుంటుంటే ఎంత హాయిగా ఉందో. రామం ఒళ్ళో తలపెట్టుకుని ఏడ్చింది ఆశ. రామం ఓదార్పుగా ఆశ తల నిమిరాడు. కాని తొందరపడి నేను ఆత్మహత్య చేసుకుని ఉంటే హిమజ వాళ్ళ అమ్మా నాన్నల్లా మీరెంత కుంగిపోయేవారో నాకు అర్థమవుతుందమ్మా. ఆశ, నీకేదన్నా అయితే నేను బ్రతకలేనమ్మా. ఆశను పట్టుకుని బావురుమంది దేవకి. లేదమ్మా, లేదు, నాకేం కాదు. నేను నీ ఆశను. అందుకేగా ఈ ఇంట్లో నీవు దాచి ఉంచిన నా ప్రతి జ్ఞాపకాన్ని నాకు చూపావు. నాకేమైనా అయితే మీరంతా ఇవన్నీ ముందు పెట్టుకొని ఎంత కుంగిపోయేవారో తెలియచెప్పారు. నేను లేని భవిష్యత్తును మీరు కలనైనా ఊహించలేరని నాకు అర్థమైంది. నా గురించి, నా భవిష్యత్తు గురించి మీరు పడుతున్న తాపత్రయం ముందు నా భయాలు ఎంత అల్పమైనవో నాకు అర్థమైంది. నాకేదైనా చిన్న ఆపద వస్తే నా వాళ్ళెంత తల్లడిల్లుతారో తెలిసింది. నా ప్రతి అడుగులో నా తల్లిదండ్రులు, నా తమ్ముడు, నా స్నేహితులు అండగా ఉంటారన్న నమ్మకం కలిగిందమ్మా. నిశ్చింతగా ఆశ మరో 2 రోజులు తన వారి మధ్య గడిపింది. ఆ రోజు తనను రైలెక్కించడానికి వచ్చిన తల్లిదండ్రులతో అన్నది, అమ్మా, ఉషకి వెంటనే కృతజ్ఞతలు చెప్పాలమ్మా. నా జీవితం నాకిప్పుడు కొత్తగా ఎంతో విలువైనదిగా తోస్తున్నది. ఉత్సాహంగా జీవించాలన్న ఆశ పెరుగుతున్నది. అమ్మా, నాన్న, మీరు నాకెంతో నమ్మకాన్నిచ్చారు. మీకు చాలా కృతజ్ఞతలు. ఇంకెప్పుడూ పిచ్చి ఆలోచనలు చెయ్యను. మీరింక ధైర్యంగా నిశ్చింతగా ఉండండి. మీ దగ్గర నుంచి నేను కొండంత ఆత్మవిశ్వాసాన్ని ప్రోధి చేసుకుని వెళుతున్నాను. భవిష్యత్తులోకి దూసుకుపోతాను. రైలు కదులుతుండగా ఆశ అన్నది. దేవకి, రామం, అభిషేక్ నిశ్చింతగా చేతులూపారు. ఆశల పల్లకిలో ఆశ ముందుకు సాగింది.